Hi guys, welcome to our YouTube channel. మా అక్క బట్టలు చూస్తుంది. సో ఈరోజు అయితే మేము కేపీహెచ్బిలో ఉన్న డార్లింగ్స్ అటైర్కి వచ్చాము. మా ఫస్ట్ ఒక స్టోర్కి విజిట్ చేసి దాన్ని వీడియో చేయడం. ఈరోజు ఇక్కడ నేను ప్రైజెస్ అయితే చెప్పలేను, బట్ అన్నీ రీజనబుల్లే ఉన్నాయి. మీరు ఎవరైనా షాపింగ్ చేయాలి అనుకుంటే ఇది మీకు గూగుల్లో కూడా ఉంది. మీకు ఓలా ఊబర్, ఎవరైనా ఓలా ఊబర్లో రావాలన్నా కూడా ఈజీగా వచ్చేయచ్చు. నేనైతే ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా చూపిస్తాను మీకు ఫస్ట్. చూడండి. సో ఈ రో అంతా మనకి 999కి 3 కుర్తీస్ అండి. చాలా చాలా ప్రిటీ ఉన్నాయి. మీకు సైజెస్ కూడా దొరకాలి అనుకుంటే అన్నీ అవైలబుల్ ఉంటాయి మీకు. 399కి, సారీ, 999కి 3 కుర్తీస్ అంటే మీకు బయట కూడా రావు. అండ్ మెటీరియల్ కూడా చూస్తే చాలా బాగుంది. మీరు చూడండి, కాటన్ కావాలంటే కాటన్, సిల్క్లా కావాలనుకుంటే సిల్క్ అంతా ఉంది. మా అక్క కొన్ని కుర్తీస్ సెలెక్ట్ చేసుకుంది తీసుకోవడానికి, చూపిస్తాను మీకు. ఈ కుర్తీ నా దగ్గర కూడా సేమ్ ఉంది, ఆమె కూడా కాపీ కొడదామని చూస్తుంది. సో ఫోన్లే తీసుకో అని చెప్తున్నాను నేను, తీసుకుంటుందంట తను. 999కి 3 కుర్తీస్ అంటే రీజనబులే కదా అనేసి ఇక్కడ 3 పక్కా తీసుకుంటాము. అండ్ ఈ రోలో వచ్చేసి మీకు 499కి ఇవన్నీ కుర్తీస్. ఇక్కడ మళ్ళీ మీకు ఇంకా స్టాక్ ఉంది, స్టాక్ అయితే అవైలబుల్ ఉంది, చాలా స్టాక్. సో 499 నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఇది 1150 వరకు సింగిల్ కుర్తీస్ ఉన్నాయి. అది కూడా ఏంటంటే మీకు ప్రైస్ బట్టి అన్ని డిఫరెంట్ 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 ఉంటాయి, మీరు ఎలా చూస్ చేసుకోవాలనుకుంటే అలాగా. అండ్ ఇంకొకటి, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఆలియా కట్ వేసుకున్నాను కదా, ఆర్ఎస్ బ్రదర్స్లో 2000కి తీసుకున్నాను అని చెప్పాను మీకు. అది ఇక్కడ నాకు అక్కడ ఓన్లీ కుర్తీయే వచ్చింది, బట్ ఇక్కడ మొత్తం సెట్. అది చూడండి కలర్ కూడా ఎంత ప్రిటీ ఉందో. మొత్తం సెట్ 899 ఉంది. చూడండి మీరు, మక్క చూపిస్తుంది, తను ట్రై కూడా చేసి చూపిస్తుంది మీకు. చాలా బాగుంది. మీరు ఎక్కడైనా సింపుల్గా టెంపుల్కి వెళ్ళాలనుకున్నా, మీరు ఆఫీస్ పార్టీస్ కూడా వేసుకోవచ్చు ఆ కుర్తీస్. బాగుంది మొత్తం సెట్. కింద కూడా వర్క్ వచ్చింది, ఒక నిమిషం. కింద కూడా సింపుల్గా వర్క్ ఇచ్చి ఉంది. ఇవి 899. దీంట్లోనే మనకి ఇక్కడ 150 కుర్తీస్ కూడా ఉన్నాయి. 150, 150వి కూడా ఉన్నాయి. ఇది ఏ క్లాత్? లియాన్ క్లాత్ అంట. బాగుంది, మంచిది. ఇక్కడ సెట్స్ కూడా మీకు 299 నుంచి ఓన్లీ టాప్ అండ్ బాటమ్ కూడా వచ్చినవి ఉన్నాయి 299వి. ఇది 399ది. బాగుంది. ఇంకేం సెట్స్ చూపించారు?
599 కాటన్. ఇది మొత్తం కాటన్ కదా, కాటన్ది సమ్మర్కి ప్రాపర్గా ఉంటుంది. కాటన్వి కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి కదా, ఉన్నాయంట. కాటన్వి కూడా అవైలబుల్ ఉన్నాయి చాలా. మీకు ఇది మొత్తం సెట్ వస్తుంది, చున్నీ, ప్యాంట్ అండ్ కుర్తీ వస్తుంది. ఇవి కాకుండా మనకి ఇక్కడ అన్స్టిచ్డ్ ఉంటాయి కదా, అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. నాకు చాలా, నా కళ్ళన్నీ దీనిపైనే ఉన్నాయి. ఇది ఎంత కాస్ట్?
2000 అలా ఉన్నాయి. 2000.
అంటే ఇది మీకు మొత్తం మన కాశ్మీరీలా ఉంటుంది చూడండి, కాశ్మీరీ వాళ్ళు వేసుకుంటారు చూడండి, అలా ఉంది. మొత్తం చికెన్ కారీ మొత్తం బాగుంది. ఎవరైనా ఏదైనా రిసెప్షన్కి వేసుకోవాలనుకున్నా కూడా చాలా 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 ప్రిటీ ఉంటుంది. ఇది స్టిచ్డ్ కదా, అన్స్టిచ్డ్ మనం స్టిచ్ చేయించుకోవాలి.
అన్స్టిచ్డ్.
ఈ రో అంతా అన్స్టిచ్డే ఉంది. కలర్స్ కూడా మీకు చాలా గ్రాండ్. ఇవి చూడండి ఎంత గ్రాండ్ గ్రాండ్ అనిపిస్తున్నాయో, గ్రాండ్ ఉంటాయి ఇవి. సో దీనిపైన నా కళ్ళు ఉన్నాయి, చూద్దాం. మన దగ్గర అన్నీ తీసుకున్న తర్వాత ఏమైనా మిగిలితే డబ్బులు ట్రై చేద్దాం మనం. బాగుంది. ఇది చున్నీ కదా,
ఇది చూడండి.
చున్నీ బాగుంది, నైస్. నీకు నచ్చిందా?
లెగ్గిన్స్.
ఏం చేస్తున్నావు? యా, లెగ్గిన్స్ కూడా ఉన్నాయి.
అవి లెగ్గిన్స్.
ఎవరైనా వచ్చి కుర్తీస్ తీసుకుంటే లెగ్గిన్స్ కూడా ఇక్కడే షాప్ చేసేయచ్చు. మీరు మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు.
దుపట్టాస్ కూడా XL, XXL.
dupatta, Dupatta, yeah, pretty pretty dupattas బాగున్నాయి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు నాకు చూపించారు, షర్మిల గారు చూపించారు. మీ పేరు
షై అవుతుంది.
వినిపించలేదేమో, షై ఫీల్ అవుతున్నారు కొంచెం. పోన్లేండి, మనమైతే దుపట్టాస్ మీద కళ్ళు పడ్డాయి కాబట్టి ఇవి చూపిస్తాను. మంచి దుపట్టాస్ ఉన్నాయి ఇక్కడ. మనకి ఇది బనారస్ దుపట్టాస్ తీయవా? ఇది బనారసే కదా, బనారస్ దుపట్టాస్ కూడా ఉన్నాయి.
499 reasonable price.
499. మేము ఒకసారి బనారస్ది బ్లౌజ్ కుట్టించుకుందాం అనేసి మదీనా మార్కెట్కి వెళ్ళామండి.
ఇది దుపట్టా.
దాంట్లో వాళ్ళు జస్ట్ 1 మీటర్ 2 మీటర్స్కే మాకు 600 700 వేశారు. వాళ్ళకి దుపట్టాకే 499 పడుతుంది, మొత్తం దుపట్టా వస్తుంది. ఇది కూడా బ్లౌజ్ పీసెస్ కాదు, అన్స్టిచ్డ్ లెహెంగాస్.
అది అన్స్టిచ్డ్ లెహెంగాస్.
ఇవన్నీ అన్స్టిచ్డ్ లెహెంగాస్ అంట. ఇది కూడానా? ఇది కూడా మెటీరియల్. ఇది లెహెంగాస్ కూడా ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. ప్లేస్ కూడా చాలా చాలా పీస్ఫుల్ ఉంది. మీరు వచ్చి నార్మల్గా షాపింగ్ కూర్చోడానికైనా వచ్చి చూడడానికైనా అమ్మాయిలు ఎవరైనా విండో షాపింగ్ చేయడానికైనా రావచ్చు. మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది ఏమేమి ఉన్నాయని. ఇవి మీకు స్టిచ్డ్ కదా, స్టిచ్డ్ లెహెంగాస్ కదా, స్టిచ్డ్ లెహెంగాస్ ఇవి. మా అక్కకి ఫ్రంట్ నచ్చిందంట, అందుకే తీసి ముందు పెట్టాం. చాలా బాగుంది, ఆమె ట్రై చేస్తానిందని. బాగుంది. మీకు లెహెంగాస్ వచ్చేసి 1950 నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు ఉంటాయి లెహెంగాస్. మీకు షార్ట్ కుర్తీస్ కూడా ఉన్నాయి.
ఇది కూడా బాగుంది చూడండి. ఇది లాంగ్ కుర్తీ కదా, విత్ సెట్ అండి, ప్యాంట్ అండ్ చున్నీ కూడా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1550. మీరు ఇదే వెళ్ళి వేరే పెద్ద పెద్ద మాల్స్లో చూస్తే అయితే మీకు బాగా ఇస్తారు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక 2-3 టైమ్స్ మోసపోయాను అనమాట వాళ్ళ ద్వారా. సో ఇక్కడికి వచ్చి మీరు ఏదైనా తీసుకోవాలనుకుంటే అన్ని రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి. అయితే ఇదైతే లాంగ్ ఫ్రాక్, ఇది కూడా 1550 లాంగ్ ఫ్రాక్. మీకు షార్ట్ కుర్తీస్ కూడా ఉన్నాయి. ఎవరైనా షార్ట్ కుర్తీస్ ట్రై చేసే వాళ్ళు ఉంటే సెట్స్, షార్ట్ కుర్తీ సెట్స్ అన్నీ ఉన్నాయి. మీకు అన్నిట్లో నుంచి ఒక్కొక్క 2-2 పీసెస్ ట్రై చేసి చూపిస్తాము. సో ఈ షాప్లో నాకు అన్నిటికన్నా ఫేవరెట్ ఫస్ట్ ఆ రెడ్ది అయితే, దాని తర్వాత ఇవే. ఇదే మొత్తం సెట్ మనకి ప్యాంట్, కుర్తీ వస్తుంది, చున్నీ వస్తుంది. మీరు కలర్స్ చూడండి, ఇది కూడా చాలా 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 బాగుంది. అండ్ ఇది వచ్చి 2000. మనకి ఈ కుర్తీస్లో స్టార్టింగ్ ప్రైస్ 1150 నుంచి 2000 వరకు ఉన్నాయి. నేను చెప్పా కదా. ఇది ఎంత కాస్ట్ అండి? 1750, 1150 కూడా ఉన్నాయి అక్కడ. ఆ ర్యాక్ అంతా అవే. ఇదైతే 2000. ఇది కూడా చాలా బాగుంది. మనం నవాబ్స్ లాగా వేసుకుంటారు కదా కింద. మీరు ఎక్కడైనా మన జ్యువెల్ ఆఫ్ నైజాం ఉంది చూడండి, అక్కడికి డిన్నర్కి వెళ్ళాలి, డేట్కి వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ ఇలాంటివి వేసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. సో ఇవైతే మొత్తం సెట్. మీకు చూసినట్టయితే సైజెస్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సైజ్ అవైలబుల్ ఉంది అన్నీ. మీకు ఎవరికైనా ఎక్సెల్ కావాలన్నా ఎక్సెల్ వరకు ఉన్నాయి. ఎక్కడి వరకు ఉన్నాయి సైజెస్?
అసలు మనకి ఎం నుంచి ఎల్, ఎస్ నుంచి స్టార్ట్,
ఎస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్సెల్ వరకు, Yes నుంచి స్టార్ట్ అయ్యి XXL వరకు ఉన్నాయంట.
XXL.
సో ఈ ర్యాక్ అంతా వచ్చి మనకి సెట్స్, మొత్తం ఫుల్ సెట్స్ 1150 నుంచి 2000 వరకు రన్ అవుతున్నాయి. ఇది ఆల్రెడీ చెప్పా కదా మీకు. సో ఇవి పీసెస్. సో గైస్, ఇక్కడ మనకి నేను ఏమైతే చెప్పానో ఎస్ నుంచి XXL వరకు ఉన్నాయని చెప్పా కదా. XXL above ఉన్న వాళ్ళకి కూడా, ప్లస్ సైజ్ వాళ్ళకి కూడా కుర్తీస్ ఉన్నాయి. అంటే మన నార్మల్గా కొద్దిగా బొద్దుగున్న వాళ్ళు, నేను కూడా కొంచెం, నాకు XL XXL వస్తుంది అనమాట. I know struggle ఉంటుంది మనకి. మంచి పీసెస్ ఏదైనా కనిపించింది అనుకోండి, అది మనకి దొరకడం చాలా చాలా కష్టం మన సైజులో. సో ఇక్కడ ప్లస్ సైజ్ వాళ్ళకి కూడా ఉన్నాయి. ఇవి కాటన్ కుర్తీస్. ఇవైతే ప్రస్తుతానికి నేను చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి కాటన్ కుర్తీస్ విత్ చున్నీ, ప్యాంట్ అన్నీ వచ్చాయన్నమాట. ఎవరైనా ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, బాగున్నాయి ఇక్కడ. ఇది మన 1000కి 3 కుర్తీస్ చెప్పాను కదా, దాంట్లో అది చాలా బాగుంది కుర్తీ,
నాకు నచ్చింది షేప్.
బాగుంది.
ఇక్కడ ట్రై చేయండి.
ఆలియా కట్ది సెట్. కొంచెం వెనక్కి వెళ్ళు, బాగుంది. కింద డిజైన్ కూడా మంచి లుక్ ఇస్తుంది. అక్కడే ఉండు, అక్కడే ఉండు, కదలకు, తిరుగు, పక్కకెళ్ళు, పక్కకెళ్ళు. దా.
దీనికి నాకు నచ్చింది కలర్ కూడా. చాలా బాగుంది కదా!
బాగుంది. చున్నీ అయితే చాలా చాలా బాగుంది. వెనక్కి వెళ్ళు.
మా అక్క అన్ని కుర్తీస్ ట్రై చేశారని చెప్పేసి నాతో ఒక లాంగ్ ఫ్రాక్ ట్రై చేయించింది. చాలా ప్రిటీ ఉండే. ఇది 1500 రూపీస్. దాని తర్వాత మాకు బిల్ చేసేసారనమాట. 3 కుర్తీస్ తీసుకున్నాం అండ్ 2 సెట్స్ తీసుకున్నాము. అండ్ ఇది డార్లింగ్స్ అటైర్. నేను ప్లేస్ మళ్ళీ చెప్తున్నాను, మీకు అడ్రస్ కూడా క్లియర్గా చెప్తాను చూడండి. And please go and shop there. Bye.
మీరు ఇక్కడ నుంచి వచ్చిన వెంటనే మీకు ఇక్కడ ఫ్యాక్టరీ ఉందని కనిపిస్తుంది. దాని నుంచి మనం ఇక్కడ థర్డ్ ఫ్లోర్లో డార్లింగ్స్.